Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి ఒక్క ఆడవారి కోసం ఉపయోగపడే మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ టిప్స్ అన్నీ మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో నాకు సపోర్ట్గా ఉంటుంది. వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుంది. ఇంకా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం అల్లము వంటల్లోకి వాడాలనుకున్నప్పుడు ఇలా అల్లం మీద ఉన్నటువంటి పై పొట్టు అనేది తీసేసి ఒక్కొక్కసారి వాడుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా ఈ పై పొట్టుని తీసేటప్పుడు మనం చాకుతో కానీ స్పూన్తో కానీ తీసినప్పుడు అల్లం మీద పై పొట్టు కొంచెం లోతుగా వచ్చేసి మనకి ఎక్కువగా అల్లం అనేది వేస్ట్ అవుతుంది కదా. అలాంటప్పుడు అల్లం అనేది వేస్ట్ కాకుండా ఉండటానికి ఇలా పొట్టు రావడానికి చేసి చూడండి. మన దగ్గర ఇలాగా డీప్ ఫ్రై చేసినప్పుడు వాడుకోవడానికి ఉండే జాలి గరిటె ఉంటుంది కదండి, ఆ గరిటెలో అల్లం వేసుకొని ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని సన్నని సెగ మీద ఒక్క నిమిషం పాటు ఇలా వేడి చేసుకోవాలండి. అప్పుడు అల్లం అనేది మనం ఇలా పీల్ చేసినప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. మనం చాకుతో కానీ స్పూన్తో కానీ దేంతో తీసినా కానీ మనకి పై పొట్టు మాత్రమే వస్తుందండి. అల్లం అనేది ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. చూడండి పై పొట్టు అనేది ఎంత ఈజీగా వస్తుందో. అల్లం కొంచెం మాత్రమే వేడెక్కింది కాబట్టి పై పొట్టు అనేది లూజ్ అయిందండి. దానివల్ల మనకి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనము ఎక్కువ అల్లం ఉన్నా కానీ ఈజీగా పైన ఉన్నటువంటి పొట్టు తీసుకోవచ్చండి. ముఖ్యంగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నప్పుడు ఎక్కువగా అల్లం అనేది వాడుకుంటాం కదా. అలాంటప్పుడు ఇలాగ అల్లం మీద ఉన్నటువంటి పై పొట్టుని తీసేసి మనం వాడుకున్నట్లయితే మన పని కూడా చాలా సులువు అవుతుందండి. చూడండి ఇక్కడ పొట్టు అనేది ఎంత ఈజీగా వచ్చేసిందో, మనకి ఎక్కడా కూడా అల్లం అనేది వేస్ట్ అవ్వలేదండి. ఈ టిప్ చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, కొద్దిగా మిరియాలు కానీ ధనియాలు కానీ మనం ఇలాగ అల్లం దంచే దాంట్లో దంచుకుని వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా మనం కూరల్లో వేసుకోవాలన్నప్పుడు కొద్దిగా పౌడర్ అయితే మనకు సరిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ మిరియాలు ఇలా ధనియాలు దంచేటప్పుడు మనకి ఈ దంచే గిన్నెలో నుంచి మనకి ఇలాగా మిరియాలు ధనియాలు కింద పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. మన దగ్గర వాటర్ బాటిల్స్ ఉంటూ ఉంటాయి కదండి, ఖాళీ అయిపోయినవి. అది ఒక దాన్ని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాటిల్కి పై భాగంలో కట్ చేసుకోవాలి. తర్వాత మధ్య భాగాన్ని కూడా ఇలా కట్ చేసి మధ్యన ఉన్నటువంటి పార్ట్ తీసుకోవాలన్నమాట. బాటిల్ని కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ సెంటర్ పార్ట్ని మనము అల్లం దంచి దాని మీద ఇలాగా దంచుకోవడానికి వీలుగా ఉండేలాగా పైన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మిరియాలు కానీ ధనియాలు కానీ ఏవైనా వేసుకొని మనం ఈజీగా దంచుకోవచ్చండి. అవి మనకి పైకి అనేవి ఎగరకుండా ఉంటాయి. ఇలా మనము కొద్ది కొద్దిగా దంచుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేసామనుకోండి, పని కూడా చాలా తేలికగా అయిపోతుందండి. ఇలా దంచి పెట్టుకుంటే మనకి ఈజీగా వంటల్లోకి వాడుకోవచ్చు. అప్పటికప్పుడు దంచాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. చూడండి ఎక్కడ కూడా మిరియాలు అనేవి బయటపడకుండా ఈజీగా ఇలా దంచుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన దగ్గర వేస్ట్ వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ ఉంటాయి కదా, ఒక దాన్ని తీసుకుని ఇలా సగానికి బాటిల్ని కట్ చేసుకోవాలి. తర్వాత బాటిల్ పైన ఉన్నటువంటి క్యాప్ని తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. బాటిల్ క్యాప్ భాగాన్ని ఇలాగా మనము బాటిల్ అడుగు భాగంలోకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు దాంట్లో మనము గిన్నెలు తోమిన తర్వాత ఆ స్క్రబ్బర్లు అనేవి మనం అలాగే ఆ సోప్ మీద కనుక పెట్టేసామనుకోండి, మనకి సోప్ అంతా తడిగా అయిపోతుంది, బ్యాక్టీరియా కూడా ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా బాటిల్లో పెట్టి పెట్టుకుంటే ఈ స్క్రబ్బర్లో ఉండేటటువంటి నీళ్ళన్నీ కూడా మనకి ఇలా బాటిల్ అడుగుకు వచ్చేస్తాయండి. స్క్రబ్బర్లు అనేవి డ్రైగా పొడిగా ఉంటాయి.
మనకి ఎలాంటి బ్యాక్టీరియా కూడా సోప్లో ఫామ్ అవ్వదండి. మనం తీసుకుని వాడుకోవడానికి కూడా చాలా యూజ్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము పుదీనాని జనరల్గా వంటల్లో వాడుకుంటూ ఉంటాం కదండి. ఇలా పుదీనాని వాడాలనుకున్నప్పుడు ఒక్కొక్క కాడ తీసుకుని మనము ఒక్కొక్క ఆకు ఒలుచుకుని వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి అది టైం అనేది చాలా ఎక్కువ పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా ఒక జాలి గరిటె కానీ లేదంటే గిన్నె కానీ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా పుదీనా కాడని ఇలాగా మనము ఆ గిన్నెలో ఇలా హోల్లో నుంచి కిందకి దింపాలండి. తర్వాత కిందన ఉన్నటువంటి కాడను ఇలా కింద నుంచి లాగేస్తే
పుదీనా ఆకులన్నీ కూడా ఇలా బౌల్లో ఉండిపోతాయండి. అలా మనకి ఎంత పుదీనా
అవసరం అవుతుందో అంత పుదీనా అంతా కూడా ఇలా ఈజీగా సింపుల్గా 5 నిమిషాలు ఒలిచేసుకోవచ్చండి. చూడండి ఎలా ఎంత ఈజీగా మనం ఒలుస్తున్నాం చూస్తున్నాం కదా. ఇలా మొత్తం అంతా కూడా ఇలా గిన్నెలోకి ఒలిచేసి పెట్టుకుంటే ఆ గిన్నెలోనే మనకి ఏదైనా తడి ఉంటే కూడా అందులో పూర్తిగా డ్రై అయిపోతుందండి. తర్వాత మనము ఇలా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వంటల్లో కూడా వాడుకోవచ్చండి. ఈ టిప్ అనేది కూడా ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. తర్వాత ఇలా ఒలిచినటువంటి పుదీనా కాడలన్నీ కూడా మనము మట్టిలో కానీ లేదంటే కుండీలో కానీ పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవన్నీ కూడా మనకి చిగుర్లు వస్తాయండి. వాటి నుంచి కూడా మనకి పుదీనా మొక్కలనే వస్తాయి. మనం పుదీనా వాటి నుంచి కూడా సులువుగా పెంచుకుని వాడుకోవచ్చు అన్నమాట. ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఆడవారికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము మార్కెట్ నుంచి బియ్యం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా తెచ్చుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి పాడైపోయినట్టుగాను ఇంకా అవి తప్పల్లాగా వస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా బియ్యం అనేవి మంచి ఒరిజినల్గా ఉన్నాయా లేదా నాసిరకంగా ఉన్నాయని తెలుసుకోవడానికి ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ నీళ్లు తీసుకోవాలండి. దాంట్లో ఇలా కొద్దిగా బియ్యం వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత అవి కనుక మనకి కిందకి మునిగిపోతే ఇవి ఒరిజినల్ అండి. లేదంటే పైకి కనుక తేలినట్లయితే నాసిరకం బియ్యం అని అర్థం చేసుకోవాలి.
పల్లెటూరులో అయితే ఇలా కల్తీ బియ్యం అనేవి అమ్మి మోసం చేయరు. కానీ సిటీస్లో కానీ మనం బియ్యం కొన్నట్లయితే ఒక్కొక్కసారి మనకి ఇలా మోసం అనేది జరుగుతుంది కదా. ఆ మోసాన్ని మనం ఇలా తెలుసుకుని ఆ షాపులో మళ్ళీ మనం కొనుక్కోకుండా చూసుకోవచ్చండి. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము నిమ్మకాయ పిండిన తర్వాత నిమ్మరసం అంతా పిండుకొని తర్వాత తొక్కలన్నీ వేస్ట్ అని పారేస్తాం కదా. అలా పారేయకుండా ఇలా చేసి చూడండి.
ఒక బౌల్లో ఇలా 4 నిమ్మ తొక్కలు తీసుకోవాలి. దాని మీద మన దగ్గర వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిడ్జ్లోంచి వచ్చే బ్యాడ్ స్మెల్ ఏదైనా ఉంటే ఆ నిమ్మ తొక్కలు పీల్చుకుంటాయండి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో రకరకాలైనటువంటి పదార్థాలు పెడతాం కదా, ఆ వాసనలన్నీ కూడా ఈ నిమ్మ తొక్కలు అనేవి పీల్చుకుంటాయి. ఇంకా వాటర్ బాటిల్స్ని కూడా మనము ఇలా ఈ నిమ్మ తొక్కలతో క్లీన్ చేసుకోవచ్చండి. 2 నిమ్మ తొక్కలు ఇలా ఒక వాటర్ బాటిల్లో వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు పోసుకుని మూత పెట్టేసి ఇలా కొద్దిగా గిలకరించినట్లుగా చేయాలండి. తర్వాత నిమ్మ తొక్కలు తీసేసి మామూలు వాటర్తో క్లీన్ చేసుకుంటే బాటిల్లో ఉండేటటువంటి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ ఇంకా దాంట్లో ఉంటే కొద్దిగా నాచు వాసన అనేది పూర్తిగా పోతుందండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కొత్త దువ్వెన కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది అలాగే మనం తలలో దూకున్నప్పుడు ఒక్కొక్కసారి దానికి ఉండేటటువంటి పొళ్ళు అనేవి మన హెడ్కి గుచ్చుకుని మనకి కొంచెం నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత మనకి కొంచెం ఇరిటేషన్గా కూడా ఉంటుంది కదా. అలా కాకుండా ఉండటానికి ఇలా చేసి చూడండి. మనము దోశల ప్యాన్ మీద దోశలు వేసుకుంటూ ఉంటాం కదా, అలా దోశల ప్యాన్ మనకి వేడిగా ఉన్నప్పుడు మనం కొత్తగా కొన్నటువంటి దువ్వెన అనేది ఉంది కదండి, దీన్ని ఆ పెనం మీద రుద్దామనుకోండి మనకి పళ్ళు అనేవి షార్ప్గా ఉన్నట్లయితే అవి కొద్దిగా అణిగినట్లుగా అవుతాయండి. కొంచెం సేపు మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే రుద్దినట్లయితే సరిపోతుంది. మనకి దువ్వెన అనేది మళ్ళీ తలలో దూకునా కానీ గుచ్చుకోవటం అనేది అస్సలు ఉండదండి. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక బౌల్లో 2 స్పూన్లు పాలు పోసుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పంచదార
పాలలో పూర్తిగా కలిసిపోవాలన్నమాట. తర్వాత ఇది కొద్ది కొద్దిగా ఇలా తీసుకుంటూ మనము బాడీ అంతటికి అప్లై చేసుకోవాలి. తర్వాత మనం ఫేస్కి, నెక్కి అన్నిటికీ కూడా అప్లై చేసుకోవచ్చండి.
కాలంలో మనకి చర్మం అనేది ఎక్కువగా పొడిబారిపోతూ ఉంటుంది. తర్వాత మనకి చర్మంలో తేమ కోల్పోతూ ఉంటాము. ఎక్కువగా చలిగాలి వల్ల మన స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది కదా. అలా కాకుండా ఉండడానికి ఇలా సింపుల్గా పాలల్లో పంచదార వేసి మనం ఆ మిశ్రమాన్ని కనుక అప్లై చేసుకుంటే మనకి ఒక రకమైనటువంటి మంచి గ్లాసీ స్కిన్ అనేది వస్తుందండి. చర్మం అనేది అస్సలు పొడిబారకుండా ఉంటుంది. పాలు అనేవి మన బాడీకి చాలా మంచి మేలు చేస్తాయండి. తర్వాత స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది, మంచి షైనింగ్ అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను. ఇదే రకంగా మీరు ఫేస్కి, నెక్కి, ఇంకా చేతులకి అన్నిటికీ బాడీకి అప్లై చేసుకోవచ్చండి.
ఇలా ఈ పంచదార పాలు మిశ్రమం అనేది ఇలా
అప్లై చేసుకున్నాక ఒక అరగంట పాటు అలాగే ఉంచేసి తర్వాత మనము నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలండి. సోప్ అనేది పెట్టకూడదు. సోప్ పెడితే మనకి ఆ మృదుత్వం అనేది పోతుందండి. ఈ చలికాలంలో మనకి స్కిన్ అనేది పగలకుండా మంచి ప్రకాశవంతంగా, తర్వాత స్కిన్ అనేది మాయిశ్చరైజర్గా ఉండటానికి సింపుల్ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే కొబ్బరి నూనె ఉంటుంది కదా, ఆ కొబ్బరి నూనె ఇలా చేతిలోకి ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి అందరి ఇళ్లలోనూ రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ రోజ్ వాటర్ కూడా ఇలా ఒక స్పూన్ వరకు ఇలా చేతిలోనే వేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా వేలితోటి ఇలా రంగరించినట్లుగా చేసామనుకోండి మనకి ఒక క్రీమ్ మాదిరిగా తయారవుతుందన్నమాట. చూడండి, ఇలా చేసినట్లయితే ఇలా క్రీమ్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది మనము బాడీకి అప్లై చేసుకోవాలండి. మనం స్నానం చేసి వచ్చిన వెంటనే ఇలా బాడీకి కనుక అప్లై చేసుకున్నామనుకోండి, చలికాలంలో మనకి స్కిన్ అనేది పగలడము, పొడిబారిపోవటము అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇలా మనము బాడీకి అప్లై చేసుకున్నట్లయితే మనకి చర్మం అనేది పొడిబారకుండా ఉంటుంది, చర్మం పగులు రాకుండా ఉంటుంది, చర్మం కూడా చాలా మెత్తబడుతుందండి. ఈ చలికాలంలో మనము మాయిశ్చరైజర్ అనేది ఎక్కువ డబ్బులు పెట్టి మార్కెట్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా మనము కొబ్బరి నూనె ఇంకా రోజ్ వాటర్తోనే మంచి మాయిశ్చరైజర్ అనేది తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ హ్యాండ్కి అప్లై చేశాను కదండి, ఎంత బాగా షైనింగ్గా ఉందో చూస్తున్నారు కదా. చలికాలంలో ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా 4-5 వెల్లుల్లి రెబ్బలు మనము కూరలో దంచి వేసుకోవాలనుకున్నప్పుడు, అది కొంచెం దంచాలనుకున్నప్పుడు మనం రోల్లో దంచలేం కాబట్టి ఇలా సింపుల్గా గ్లాసులో వేసుకుని మనకి పూరీలు వత్తే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఇలా గ్లాసులో దంచామనుకోండి చాలా ఈజీగా వెల్లుల్లిపాయలు అనేవి నలిగిపోతాయండి. ఇలా మనం కొద్దిగా దంచాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి. మీకు ఈ టిప్ కూడా చాలా బాగా అందరికీ హెల్ప్ అవుతుందండి. చూడండి, ఇక్కడ ఎంత బాగా నలిగిందో చూస్తున్నారు కదా. ఇలా మనం కూరల్లోకి వాడుకోవచ్చండి. టిప్ అందరికీ హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలాంటి డిస్పోజబుల్ బాక్సెస్ అనేవి మనం ఏదైనా ఫుడ్ తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా స్వీట్స్ కానీ, లేదంటే మనము కేక్స్ అవి కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం వేస్ట్ అని పారేస్తాం. అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒక బాక్స్ని తీసుకొని దాని మీద ఉన్నటువంటి ఇలా మూతను కట్ చేసుకోవాలండి. మనకి మూతతో అవసరం లేదు. ఇలా కింద బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో మనము ఒక పేపర్ నాప్కిన్ వేసుకుని తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ పోసుకునే డబ్బాని పెట్టుకోవాలండి. ఆయిల్ మనము వంటల్లోకి వేసిన ప్రతిసారి కూడా మనం అలాగే వాడేసి కింద పొయ్యి గట్టు మీద పెట్టేసాం అనుకోండి, మనకి పొయ్యి గట్టు అంతా కూడా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా మనం ఈ బాక్స్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ ఏదన్నా ఉంటే అందులోకి అంటుకుంటుందండి. 2-3 రోజుల తర్వాత పేపర్ తీసేసి ఇంకొక పేపర్ కూడా వేసుకోవచ్చు. ఈ పేపర్ నాప్కిన్ ప్లేస్లో మామూలుగా న్యూస్ పేపర్ కూడా వాడుకోవచ్చు అండి. ఈ సింపుల్ టిప్ అనేది కూడా అందరికీ చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా ఒక తమలపాకును తీసుకోవాలండి. తర్వాత దాని మీద మనకి అల్లం ఉంటుంది కదా, అల్లం కూడా ఒక చిన్న ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తమలపాకులో వేసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను కూడా తీసుకుని దాని మీద ఉన్నటువంటి పొట్టు కూడా తీసేసి అది కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసి మనము ఈ తమలపాకు మీద వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే మనము తేనె కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను అందులో వేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఈ తమలపాకు ఉండేటటువంటి తొడిమ ఇంకా కొస రెండు కూడా తీసేసి ఇది ఒక కిళ్ళిలాగా చుట్టుకొని మనము పొద్దున్నే పరగడుపున కనుక ఈ ఆకును ఇలా నమిలి తినేసామనుకోండి, మనకి చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి, ఇంకా కఫం ఇలాంటివన్నీ కూడా చాలా బాగా క్లియర్ అయిపోతాయండి. ఈ చలికాలంలో చాలా మందికి విడవకుండా దగ్గు అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాటన్నిటికీ కూడా ఇది మంచి మందులాగా పనిచేస్తుందండి. ఇలా వారంలో ఒక 4 సార్లు కనుక ఇలా చేసినట్లయితే మనకి చలికాలంలో వచ్చేటటువంటి ఈ శ్వాసకోశ సంబంధిత వ్యాధులన్నిటికీ కూడా మంచి ఉపశమనం అనేది ఉంటుందండి. టిప్ అయి కూడా అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా చేసి చూడండి. ఇవి మనకి పూజా మందిరంలో చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా పైన ఉన్నటువంటి పొట్టు అంతా కూడా మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక ఫ్యాబ్రిక్ పెయింట్ తీసుకుని ఇలా పైన ఉన్నటువంటి కొబ్బరి చిప్పకి పై భాగాన్ని ఇలా అప్లై చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు కొబ్బరి చిప్ప అంతా కూడా కలర్ వేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు ఇంకొక కలర్ తీసుకొని ఇక్కడ చిన్న చిన్న డాట్స్ అనేవి కొబ్బరి చిప్ప చుట్టూ కూడా పెట్టుకుని ఒక చిన్న ఫ్లవర్ మాదిరిలాగా వేసుకుంటున్నానండి. ఫ్యాబ్రిక్ పెయింట్స్ కనుక అందుబాటులో లేనట్లయితే పిల్లలు ప్రాజెక్ట్ వర్క్ కోసము పోస్టల్ కలర్స్ వాడుతూ ఉంటారు కదండి, ఆ కలర్స్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇక్కడ ఇలాగా కొబ్బరి చిప్ప చుట్టూ కూడా ఇలా ఫ్లవర్స్ లాగా వేసుకుంటున్నాను. తర్వాత మనము ధూప్ స్టిక్స్ వెలిగించుకోవడానికి ప్యాకెట్స్ కొంటాం కదా, అందులో మనకి చిన్న స్టీల్ ప్లేట్ లాంటిది వస్తుంది కదండి, ఆ ప్లేట్ను ఇలా కొబ్బరి చిప్ప లోపల భాగంలో గమ్ము పెట్టి గమ్ముతో అంటించుకోవాలండి. ఇప్పుడు ఇది మనము దేవుడి దగ్గర పూజా మందిరంలో ధూప్ స్టిక్ని ఇందులో పెట్టి వెలిగించుకోవచ్చండి. ఇలా వెలిగించుకోవటం వల్ల అందులో వచ్చే డస్ట్ అంతా కూడా మనకి ఆ కొబ్బరి చిప్పలోనే పడుతుందండి. ఇది పూజా మందిరంలో చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను వెలిగించి చూపిస్తున్నాను కదండి. ఇలాగ మనం సింపుల్గా దేవుడి దగ్గర వెలిగించుకోవచ్చండి. ఇలాగే నేను ఇంకొక కొబ్బరి చిప్ప కూడా అలా కలర్ వేసుకున్నానండి. క్లే కొద్దిగా తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని దానికి ఇలా చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ క్లేని మనము ఇలా కొబ్బరి చిప్పలు అంటించుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం అగరబత్తులు వెలిగించుకోవడానికి పూజా మందిరంలో వాడుకోవచ్చండి. ఇలా కొబ్బరి చిప్పలు ఇలా తయారు చేసుకుని మనం ఒక దాంట్లో ఇలా ధూప్ స్టిక్ని, రెండవ దాంట్లో ఇలాగా అగరబత్తుల్ని వెలిగించుకోవడానికి కొబ్బరి చిప్పలను యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది అందరికీ బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలాంటి బాటిల్స్లో మనము పాలు కానీ లేదంటే జ్యూస్ కానీ పోయాలి అనుకున్నప్పుడు మనకి బాటిల్ పై భాగాన్ని ఇలా కట్ చేసి ఇది ఒక గరాట్లాగా వాడుకోవచ్చండి. ఈ బాటిల్ మనం ఇప్పుడు జర్నీస్లో పట్టుకెళ్ళడానికి చాలా వీలుగా ఉంటుంది. టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, ఆ సోపుని ఇలాగా మనము కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఆ తురిమేదాంతో గ్రేటర్తో ఇలా తురుముకోవాలండి. ఇలా కొంచెం సోపును తురుముకుని మనము ఇదంతా కూడా ఒక బౌల్లో వేసుకొని ఇలా కొద్దిగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఆగితే సోప్ అంతా నానిపోతుందండి. ఇందులో వంట సోడా ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసి మొత్తం రసం అంతా కూడా ఇందులో పిండుకోవాలి. ఇదంతా ఒకసారి ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే, మనము ఎక్కువగా నాన్ వెజ్ వంటలు చేసినప్పుడు వాటికి వాడిన పాత్రలు ఇంకా ఆ తర్వాత తిన్నటువంటి పళ్ళాలన్నీ కూడా మనకి చాలా జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ సోప్ వాటర్తో కడిగామనుకోండి, మొత్తం జిడ్డు అంతా కూడా పోతుంది. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తర్వాత ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు ఆ న్యూస్ పేపర్ అలాగే ఉంచేసి తర్వాత న్యూస్ పేపర్తో ఇలా మనం కనుక గిన్నెలు కనుక తోమినట్లయితే మనకి గిన్నెలు అనేవి చాలా బాగా షైనింగ్ వస్తాయి. జిడ్డు అంతా కూడా పూర్తిగా పోతుంది. తర్వాత నీచు వాసన కూడా ఉండదండి. ఈ జిడ్డుగా ఉన్నటువంటి గిన్నెలు కడగడానికి మనము ఈ స్క్రబ్బర్తో కనుక గట్టిగా రుద్దినట్లయితే మనకి ఈ సామాన్ల మీద గీతలు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా సింపుల్గా మనము ఈ న్యూస్ పేపర్తో కనుక కడిగినట్లయితే మనకి ఈజీగా జిడ్డు అనేది వదిలిపోతుందండి. తర్వాత మనము కొంచెం పెద్ద పాత్రలు కడగాలి అనుకున్నప్పుడు ఇలా స్క్రబ్బర్ మీద ఈ న్యూస్ పేపర్ పెట్టేసి మనం ఇలా కడిగామనుకోండి, మనకి నీట్గా వాష్ అయిపోతాయండి. చూడండి, గిన్నెలు ప్లేట్లు అనేవి ఎలాంటి జిడ్డు లేకుండా ఎంత బాగా నీట్గా క్లీన్ అయినాయో మీరే చూస్తున్నారు కదా. ఇలా సింపుల్గా మనము ఏవైనా నాన్ వెజ్ వంటలు చేసినప్పుడు ఈజీగా ఇలాగా న్యూస్ పేపర్తో గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. జిడ్డు పోవటమే కాకుండా మనకి గిన్నెలు కూడా చాలా బాగా వాష్ అవుతాయండి. అంతేకాకుండా మనకి నీచు వాసన అనేది కూడా అస్సలు రాకుండా కూడా ఉంటుంది. ఇందులో మనం వంట సోడా ఇంకా నిమ్మరసము సోపు కలిపి తోమటం వల్ల మనకి గిన్నెలన్నీ కూడా చాలా బాగా వాష్ అవుతాయండి. వంట సోడా అనేది క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. నిమ్మరసం కూడా మనకి జిడ్డును పోగొడుతుందండి.
అంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరికొన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.